Hi hello friends, నేను మీ చంద్ర మాట్లాడుతున్నాను. Welcome back to Telugu movie channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక political action thriller game changer ఈ సినిమాపై ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్న సంగతి తెలిసిందే. మరి ఈ అప్డేట్ ఏంటో మనం ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ సినిమా రిలీజ్ డేట్ అప్డేట్ కోసం అయితే అభిమానులు ఎంతో ఎదురు చూస్తున్నారు. మరోపక్క సినిమా షూటింగ్ ఎప్పుడు పూర్తి చేసుకుంటుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేటువంటి క్లారిటీ మాత్రం ఎవరికీ రావడం లేదు. ఈ నేపథ్యంలో దిల్ రాజు ఓ మెగా అభిమాని ఇదే ప్రశ్న వేశారు, game changer సినిమా ఎప్పుడు రిలీజ్ ఉంటుంది అని. దిల్ రాజు తాజాగా సాలార్ చిత్రం ఫ్యాన్స్ షోకు వెళ్లారు. అక్కడ దిల్ రాజుని ఓ అభిమాని అయితే ఈ చిత్రం అప్డేట్ అడుగుతూ రిలీజ్ డేట్ ప్రస్తావన తెచ్చారు. అందుకు దిల్ రాజు స్పందిస్తూ సెప్టెంబర్ 2024లో ఈ చిత్రం ఉంటుందని చెప్పారు. ఇక ఈ చిత్రం షూటింగ్ డిసెంబర్ 26 నుంచి డిసెంబర్ 30 వరకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరగనుంది. ఆ తర్వాత న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకుని జనవరి 2వ తారీఖు నుంచి మరో 10 రోజుల పాటు కంటిన్యూ షెడ్యూల్ అయితే పెట్టనున్నారు. ఈ మూవీ షూటింగ్ ఎప్పుడో ప్రారంభమైనప్పటికీ ఇంకా ఈ మూవీ చిత్రీకరణ మాత్రం చాలా ఆలస్యం అవుతూ వస్తుంది. రామ్ చరణ్ మాట్లాడుతూ నేడు వస్తున్నటువంటి సినిమాలకు game changer పూర్తిగా విభిన్నమైనటువంటి చిత్రమని చెప్పారు. సమకాలీన రాజకీయ అంశాలను ప్రస్తావించడమే కాకుండా వ్యవస్థలోని లోపాలను ఎత్తిచూపుతూ సామాన్యుడికి బతుకులపై అవగాహన పెంచేటువంటి ఈ కథ అంశంతో వస్తున్నటువంటి ఈ సన్నివేశాలు ఉంటాయని, శంకర్ డైరెక్ట్ చేసినటువంటి గత చిత్రాలైనటువంటి జెంటిల్మెన్, భారతీయుడు, ఒకే ఒక్కడు, అపరిచితుడు సినిమాల ద్వారా చూపించినటువంటి సందేశాత్మక కథల కంటే ఇది మరింత ఆసక్తికరమైనటువంటి కథనంతో రానుందని చెప్పారు. నా రెండు పాత్రల్లో తండ్రి పాత్రే సినిమాకు హైలైట్గా నిలుస్తుందని తెలిపారు. వాస్తవానికి ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ అయిపోవాల్సి ఉంది. పలు అనివార్య కారణాలతో వాయిదా పడుతుండడం, మధ్యలో కమల్ హాసన్ ఇండియన్ 2 డైరెక్టర్ శంకర్ బిజీగా ఉండడం జరుగుతూ వచ్చింది. ఇక రెగ్యులర్ షూటింగ్ ఏ అంతరాయం లేకుండా పక్కా షెడ్యూల్తో ప్లాన్ చేసుకుని ముందుకు తీసుకెళ్తామని టీం అయితే గట్టిగా ఉన్నారు. అలాగే రామ్ చరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా వెలిగిపోతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. త్రిబుల్ ఆర్ మూవీతో వరల్డ్ వైడ్ ఫేమస్ అయినటువంటి ఈ మెగా పవర్ స్టార్ చిత్రం తద్వారా వచ్చేటువంటి game changer భారీ చిత్రాలకు కేరాఫ్ అయినటువంటి శంకర్ ఈ చిత్రం అంతకు మించి అనేటువంటి స్థాయిలో రూపొందిస్తున్నాడని వినికిడి. పొలిటికల్ డ్రామాగా రూపొందుతున్నటువంటి ఈ చిత్రంపై అభిమానులు భారీగా అంచనాలు అయితే పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. రాజకీయ అంశాలతో ముడిపడినటువంటి ఉన్న యాక్షన్ మూవీ కథాంశంతో తెరకెక్కుతున్నటువంటి ఈ చిత్రం ఇది. ఈ చిత్రంలో చరణ్ భిన్న కోణాలున్న పాత్రలో కనిపిస్తున్నారని, ఈ సినిమాలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి, జయరాం తదితరుల కీలక పాత్రలు పోషిస్తున్నారు. తమన్ సంగీతం అయితే అందిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మీ Chandu. Thank you for watching. జై హింద్.